హాయ్ అండి, ఈరోజు నేను ఇంకొక ప్రోడక్ట్ రివ్యూ చేయబోతున్నాను. ప్రోడక్ట్ వచ్చేసి five hundred ml glass jars. Six glass jars తీసుకున్నాను Flipkart నుంచి. క్వాలిటీ చాలా బాగుంది. వీటి క్యాప్స్ గోల్డ్ కలర్లో ఉన్నాయి. లుక్ చాలా బాగుంది. బ్లాక్ కలర్ బాగుంటాయి, గోల్డ్ కూడా చాలా బాగుంది. ఈ six five hundred ml jars three hundred three hundred rupees పడింది నాకు. ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ జార్స్ కదా, చాలా చిన్నగా క్యూట్గా చాలా బాగున్నాయి. ఏదైనా ఐటమ్ మనం మర్చిపోయే అవకాశం ఉన్న ఐటమ్స్ ఇందులో వేసుకుంటే అవి కనిపించిన ప్రతిసారి మనకు అవి వాడాలి, ఇవి ఉన్నాయి, ఇవి యూజ్ చేయాలి అని ఒక థాట్ ఎప్పుడు మైండ్లో ఉంటుంది. అలాంటి మనం రేర్గా వంటలో కానీ, ఇంటి ఎసెన్షియల్స్ కానీ, గ్రాసరీస్ కానీ ఏవైనా రేర్గా యూజ్ చేసే ఐటమ్స్ ఇందులో పెట్టుకుంటే మనం మర్చిపోకుండా వాటిని యూజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. అలాంటి ప్రోడక్ట్స్ ఏవైనా ఇందులో వేసుకోవచ్చు హ్యాపీగా. అవి మర్చిపోయి అవి డేట్ ఎక్స్పైర్ అయిపోయి పడేయాల్సి బా పడేసి బాధపడాల్సిన అవసరం ఏం రాదు మనకి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చాలా thanks అండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. మీ ఆదర అభిమానాలు ఇలాగే ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.